Abrotanum, బహుశా ఈ పేరు చాలామందికి కొత్తగా ఉండొచ్చు. కానీ ఒక మామూలు మొక్క మన ఆరోగ్యాన్ని ఎంతగానో ప్రభావితం చేసే ఒక శక్తివంతమైన హోమియోపతి ఔషధంగా ఎలా మారుతుందో తెలుసా? దాని వెనుకున్న సైన్స్ ఏంటో ఈరోజు మనం లోతుగా చూద్దాం. రండి, ఈ ప్రయాణాన్ని మొదలుపెడదాం.
ఒక చిన్న మొక్క, మన శరీరంలో ఉండే ఎంతో సంక్లిష్టమైన వ్యవస్థలు, ఈ రెండింటి మధ్య ఉన్న సంబంధం నిజంగా అద్భుతం. ఒక పురాతన మూలిక నుంచి ఆధునిక నివారణగా మారిన ఈ ప్రయాణం వెనుక ఉన్న శాస్త్రాన్ని మనం స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. సరే, ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామో చూద్దాం. ముందుగా ఈ ఔషధం అసలు ఏ మొక్క నుంచి వస్తుంది? ఆ తర్వాత మన శరీరంపై దీని ప్రభావం ఎలా ఉంటుంది? బలహీనత నుంచి కోలుకోవడానికి ఇది ఎలా సాయపడుతుంది? కొన్ని ముఖ్యమైన భద్రతా విషయాలు, ఆపై చాలామందికొచ్చే కొన్ని సాధారణ ప్రశ్నలకు సమాధానాలు చూద్దాం.
మొదలు పెడదాం సెక్షన్ వన్తో. అసలు ఈ Abrotanum ఎక్కడ్నుంచి వస్తుంది? దాని మూలమేంటి? ఆ వివరాల్లోకి వెళ్దాం.
సో Abrotanum అంటే ఏంటంటే, ఇది ఒక హోమియోపతి ఔషధం. దీన్ని ఆర్టెమిసియా అబ్రోటానం అనే మొక్క నుంచి తయారు చేస్తారు. దీన్నే మనం సాధారణంగా సదర్న్ వుడ్ మొక్క అని పిలుస్తాం. అంటే దీని మూలం వంద శాతం సహజమన్నమాట.
దీనికి కొన్ని వేరే పేర్లు కూడా ఉన్నాయి. ఇంగ్లీష్లో సదరన్ వుడ్ అని, లాడ్స్ లవ్ అని కూడా అంటారు. మరి ఇది మన శరీరంలో ప్రధానంగా ఎక్కడెక్కడ పనిచేస్తుంది అంటే, జీర్ణ వ్యవస్థ, నాడీ వ్యవస్థ, ఇంకా కండరాలు, కీళ్ల వ్యవస్థ, ఈ మూడింటి మీద దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందని సోర్సెస్ చెప్తున్నాయి.
రైట్, ఇప్పుడు అసలైన విషయానికొచ్చేద్దాం. మన శరీరంలోకి వెళ్ళాక ఈ Abrotanum ఏ ఏ భాగాలపై ఎలా పనిచేస్తుందో ఒకసారి వివరంగా చూద్దాం. ఇది మన శరీరంలో ఒక టూర్ లాంటిది అన్నమాట. మొట్టమొదటగా జీర్ణ వ్యవస్థ. చాలామందికి భోజనం చేశాక కడుపు ఉబ్బరంగా, అజీర్తిగా అనిపిస్తుంటుంది కదా? అలాంటి ఇబ్బందులకు ఇది ఉపయోగపడుతుంది. అలాగే కొన్నిసార్లు కీళ్ల నొప్పులతో పాటు విరేచనాలు అవ్వడం లేదా కడుపు నొప్పితో కూడిన మలబద్ధకం, ఇలాంటి లక్షణాల నుంచి ఉపశమనం కలిగించడంలో కూడా ఇది సాయపడుతుంది.
ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఒకటుంది. అదేంటంటే Abrotanum యొక్క ఒక ప్రత్యేక లక్షణం, లక్షణాలు ఒకదాని తర్వాత ఒకటి రావడం. ఉదాహరణకి కీళ్ల నొప్పులు తగ్గిన వెంటనే జీర్ణ సమస్యలు మొదలవడం, లేదా జీర్ణ సమస్యలు తగ్గాక కీళ్ల నొప్పులు రావడం. ఇలా ఒకదాని తర్వాత ఒకటిగా వచ్చే లక్షణాలను ఇది సరిచేయడంలో సహాయపడుతుంది.
ఇక కండరాలు, కీళ్ల విషయానికొస్తే, చాలామందిని ఇబ్బంది పెట్టే సమస్యలు ఇవి. ముఖ్యంగా కాళ్లు బలహీనంగా, చల్లగా అయిపోయినట్టు అనిపించడం, ఒళ్లంతా నొప్పులుగా ఉండటం, కీళ్లు బిగుసుకుపోయి వాపు రావడం, ఇలాంటి కంప్లైంట్స్కి ఇది ఉపయోగకరంగా ఉంటుంది.
కేవలం నొప్పులు మాత్రమే కాదు, కొన్నిసార్లు శరీరంలో నీరు చేరి వాపు వస్తుంది కదా, ముఖ్యంగా కాళ్లల్లో. దీన్ని మెడికల్ టర్మ్స్లో Edema అంటారు. బహుశా సరైన రక్తప్రసరణ లేకపోవడం వల్ల కావచ్చు. ఈ వాపును తగ్గించడంలో కూడా Abrotanum సహాయపడుతుంది.
తరువాత శ్వాసకోశ వ్యవస్థ. ఇది దగ్గును తగ్గించడంలో సహాయపడుతుంది. అంతేకాదు, జలుబు, ఫ్లూ లాంటివి వచ్చి తగ్గాక కూడా ఛాతిమీదేదో భారమున్నట్టు ఒత్తిడిగా అనిపిస్తుంటుంది కదా, ఆ ఫీలింగ్ నుంచి బయటపడటానికి ఇది సపోర్ట్ చేస్తుంది. ఇక చర్మం మీద దీని ప్రభావం చూస్తే దురద, దద్దుర్లు, పొక్కుల్లాంటి వాటికి ఇది ఉపయోగపడుతుంది. ఇక్కడ ఒక స్పెసిఫిక్ లక్షణం కూడా ఉంది. అదేంటంటే చర్మం మీద వచ్చిన పొక్కులను ఏవైనా ఆయింట్మెంట్లతో అణిచివేసిన తర్వాత ఆ ప్రదేశంలో చర్మం ఊదారంగులోకి మారితే ఆ కండిషన్కి ఇది సూచించబడుతుంది. చివరిగా నాడీ వ్యవస్థ. మానసికంగా, శారీరకంగా నీరసించిపోయినప్పుడు, అంటే నాడీ సంబంధిత అలసట, టెన్షన్, చిరాకు ఇలాంటి వాటిని ఇది తగ్గిస్తుంది. అంతేకాదు, ఆందోళన, డిప్రెషన్, విచారం లాంటి భావనలను ఎదుర్కోవడానికి కూడా ఇది సపోర్టివ్గా ఉంటుంది. సరే, ఇప్పటిదాకా మన శరీరంలోని వేర్వేరు భాగాలపై దీని ప్రభావం చూశాం. ఇప్పుడు సాధారణ నీరసం నుంచి, కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల నుంచి కోలుకోవడానికి Abrotanum ఎలా సాయపడుతుందో చూద్దాం. మనందరికీ అనుభవమే, ఇన్ఫ్లుయెంజా లాంటి జ్వరాలు వచ్చి తగ్గాక శరీరం ఎంత నీరసించిపోతుందో. ఆ పోస్ట్ ఇల్నెస్ ఫెటీగ్ నుంచి, అంటే ఆ తర్వాతొచ్చే అలసట, బలహీనత నుంచి త్వరగా కోలుకోవడానికి ఇది ఎంతగానో సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ మరాస్మస్ అనే ఒక కండిషన్ గురించి చెప్పాలి. ఇది ముఖ్యంగా పిల్లల్లో కనిపిస్తుంది. దీని లక్షణమేంటంటే పిల్లలకు ఆకలి బాగానే ఉంటుంది, బాగా తింటారు కూడా, కానీ శరీరం మాత్రం, ముఖ్యంగా కాళ్ళు, కింది భాగమంతా చిక్కిపోతుంది. ఈ పరిస్థితికి Abrotanum చాలా ఉపయోగకరంగా ఉంటుందని సోర్సెస్ చెప్తున్నాయి. ఓకే, ఇప్పుడు మనం చాలా ముఖ్యమైన విభాగానికొచ్చాం. సేఫ్టీ, భద్రతకు సంబంధించిన సమాచారం. దయచేసి ఇక్కడ చెప్పే విషయాలను కొంచెం జాగ్రత్తగా వినండి, ఇది చాలా అవసరం. అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఒకటే, ఏ కొత్త సప్లిమెంట్ అయినా ఔషధమైనా మొదలుపెట్టే ముందు తప్పనిసరిగా డాక్టర్ను లేదా హెల్త్ కేర్ ప్రొఫెషనల్ను సంప్రదించాలి. సొంత వైద్యం ఎప్పుడూ ఎప్పటికీ ప్రమాదకరం. ఇంకొన్ని ముఖ్యమైన హెచ్చరికలు చూద్దాం. ఒకటి, డాక్టర్ సలహా ఇస్తే తప్ప పిల్లలకు దీన్ని వాడకూడదు. రెండు, గర్భవతులు, పాలిచ్చే తల్లులైతే తప్పనిసరిగా వాళ్ల డాక్టర్తో మాట్లాడిన తరువాతే వాడాలి. ఇక మూడోది, వాడటం మొదలుపెట్టాక ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే వెంటనే వాడకం ఆపేయాలి. సరే, ఇక చివరి విభాగానికి వచ్చేసాం. Abrotanum గురించి చాలామందికి ఉండే కొన్ని కామన్ డౌట్స్, వాటికి సమాధానాలేంటో చూద్దాం. మొదటి ప్రశ్న, Abrotanum పిల్లలకు వాడొచ్చా? సమాధానం ఏంటంటే, సాధారణంగా ఇది పిల్లలకు సజెస్ట్ చెయ్యరు. కానీ ఒకవేళ డాక్టర్ అవసరమని నిర్ధారించి సలహా ఇస్తే అప్పుడు మాత్రమే వాడాలి. రెండో ప్రశ్న, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటాయా?
ఇప్పటివరకు అయితే Abrotanum వల్ల ఎలాంటి దుష్ప్రభావాలు రికార్డ్ కాలేదు. దీన్ని సాధారణంగా సేఫ్ అనే భావిస్తారు. అయినా సరే, ఒకవేళ ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే మాత్రం వాడకం ఆపేయడం మంచిది. ఇక ఆఖరి ప్రశ్న, గర్భిణీలు, పాలిచ్చే తల్లులు దీన్ని వాడొచ్చా? దీనికి సమాధానం చాలా క్లియర్ అండ్ సింపుల్. వాళ్ళు దీన్ని తీసుకునే ముందు తప్పనిసరిగా వాళ్ళ డాక్టర్తో మాట్లాడాలి. ఇది చాలా ముఖ్యం.
సరే, ఈరోజు మనం తెలుసుకున్న విషయాలను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. మనమిందాక చూసాం కదా, కీళ్ల నొప్పులకు కడుపు సమస్యలకు మధ్య ఒక కనెక్షన్ ఉంది. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? మన శరీరంలోని వ్యవస్థలన్నీ ఒకదానితో ఒకటి ఎంతగా ముడిపడి ఉన్నాయో కదా. ఈ విషయాన్ని అర్థం చేసుకోవడం మన ఆరోగ్యం పట్ల మన ఆలోచనా విధానాన్ని ఎలా మారుస్తుందననుకుంటున్నారు? ఒక్కసారి దీని గురించి ఆలోచించండి.